కొంతమందికి చిగుళ్ళలోంచి రక్తం వస్తుంటుంది. అలాగే మరికొంతమందికి నోట్లోంచి చెడు వాసన లేదా హాలిటోసిస్ వస్తుంటుంది. అయితే ఈ రెండింటికి రీజన్ దాదాపు ఒకటే ఉంటుంది. మెడికల్ పరంగా అయితే చిగుళ్ళలోంచి రక్తం రావడానికి స్కర్వీ అనే ఒక డిసీజ్ కారణమవుతుంది, విటమిన్ సి లోపం వల్ల. అయితే ఈ డిసీజ్ ఉన్నప్పుడు చిగుళ్ళ వ్యాధి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నాయి కదా బలహీనత, ఎర్ర రక్త కణాలు తగ్గడము, చర్మం నుంచి రక్తస్రావము, గాయాలు తొందరగా మానకుండా ఉండడము, ఇవన్నీ ఉంటాయి. అందువల్ల చాలా మందికి రీజన్ అయితే ఈ స్కర్వీ డిసీజ్ కాదు. చాలా వరకు రీజన్ వచ్చేసి పళ్ళకి కాల్కులస్ లేదా గార పట్టడం అనమాట. ఈ గార వచ్చి చూడడానికి ఇలా ఉంటుంది. ఇక్కడ చిగుళ్ళ దగ్గరే కనిపిస్తుంది కదా, ఇది సూప్రా జింజైవల్. అలాగే కొంచెం కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇది సబ్ జింజైవల్ కాల్కులస్. ఇది చాలా రోజుల నుంచి అలానే ఉండి ఉండి గట్టిగా అయిపోయి ఉంటుంది. బ్రష్తో పోయే పరిస్థితుల్లో అయితే ఇది ఉండదు. ఇది ఎక్కువ అయిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే నోట్లో మొత్తం బ్యాక్టీరియా అంతా ఎక్కువ అయిపోయి ఆ ఓరల్ హెల్త్ అనేది పాడవుతుంది. అంటే చిగుళ్ళలో నుంచి రక్తం రావడము, పళ్ళు బాగా పుచ్చిపోవడము, ఇంకా సివియర్ కేసెస్లో దవడంతా కూడా దెబ్బతిని పళ్ళు ఊడిపోవడము, ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే ఈ వీడియో చూసాక ఒకసారి అద్దంలో చూసుకోండి. హెల్తీ టీత్ అయితే ఇలా ఉంటాయి, చాలా నీట్గా కనిపిస్తాయి. గారపట్టిన టీత్ అయితే ఇలా ఉంటాయి. కొంచెం ఐడియా ఉంటే చూడగానే తెలిసిపోతుంది. అయితే ఇంకా దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి క్లీన్ చేసుకోవడమే. ఈ టీత్ క్లీన్ చేయడాన్ని స్కేలింగ్ అంటారు. స్కేలింగ్ మళ్ళీ 2 టైప్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి ఇన్స్ట్రుమెంట్స్తో, ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్తో చేత్తోనే చేసేస్తారు, మిషన్ హెల్ప్ అవసరం లేదు. ఇంకోటి వచ్చేసి ఇది మిషన్ అనమాట. ఈ మిషన్ హెల్ప్తో చేస్తారు. ఎక్కువగా మనకి డెంటిస్టులు అయితే మిషన్ స్కేలింగే ప్రిఫర్ చేస్తారు. అయితే క్లీనింగ్ అయిపోయిన తర్వాత కొంతమందికి పళ్ళు కదులుతున్నట్టు, ఊతున్నట్టు అనిపిస్తుంది. అదెందుకంటే మనకి ఈ గార ఉన్నప్పుడు చుట్టూ గారు ఉండడం వల్ల పళ్ళు గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఎప్పుడైతే ఆ గార తీసేస్తారో అప్పుడు కొంచెం లూజ్ అయినట్టు అనిపిస్తుంది. కానీ దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు. ఒక వారం 10 రోజుల్లో ఇవి మళ్ళీ పళ్ళు బాగా నీట్గా సెట్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ పళ్ళు చిగుర్లు అంతా క్లీన్గా పెట్టుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా హాలిటోసిస్ లేదా చెడు వాసన అనే ప్రాబ్లం కూడా బాగా తగ్గిపోతుంది. ఓసారి కొంతమంది మాట్లాడుతుంటే పక్కనుండే వాళ్ళకి బాగా స్మెల్ అనిపిస్తూ ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి ప్రాబ్లం కూడా క్లీనింగ్ చేసుకుంటే లేకుండా పోతుంది. ఇంకా ప్రతి డెంటిస్ట్ కూడా పేషెంట్స్కి యూజ్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ అయితే ముందు స్టెరిలైజ్ చేసి నీట్గానే యూజ్ చేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్లు ఉన్నా వాళ్ళని క్లియర్గా అడిగి, డెంటిస్ట్ని క్లియర్గా అడిగి మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా క్లారిఫై చేసుకుని తర్వాత ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.